అమరావతి రైతులు తిరుమలకు మరోసారి పాదయాత్రగా బయలుదేరారు. రాజధానిగా అమరావతి కొనసాగాలనే సంకల్పంతో గతంలో పాదయాత్ర నిర్వహించిన రైతులు ఈసారి తమ మొక్కు తీర్చుకునేందుకు రెండో యాత్ర చేపట్టారు. చంద్రబాబు పాలనలో రాజధానికి పూర్వ వైభవం సమకూరుతుందన్న సందర్భంగా యాత్ర నిర్వహిస్తున్నట్లు రైతులు తెలిపారు. పదహారు రోజుల్లో తిరుమల సన్నిధికి చేరాలనే సంకల్పంతో వెంకటపాలెంలోని తితిదే ఆలయం నుంచి పాదయాత్ర చేపట్టారు. అమరావతిని కాపాడాలని కోరుకుంటూ గతంలో రాజధాని రైతులు రెండుసార్లు పాదయాత్రలు నిర్వహించారు. ఇప్పుడు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన వేళ అమరావతికి జగన్ రూపంలో పట్టిన గ్రహణం వీడిపోయింది. దీంతో నాలుగేళ్లకు పైగా రైతులు పడిన వేదనకు తెరపడింది. ఈ క్రమంలో ఇరవై మూడున బెజవాడ దుర్గమ్మ సన్నిధికి పాదయాత్రగా వెళ్లి మొక్కు తీర్చుకున్నారు. ఇప్పుడు తిరుమల వెంకన్న సన్నిధికి పాదయాత్రగా బయలుదేరారు. రాజధాని పరిధిలోని వెంకటపాలెంలో ఉన్న తితిదే ఆలయం నుంచి పాదయాత్ర చేపట్టారు. స్వామివారి మొక్కు తీర్చుకోవడంతో పాటు గతంలో తాము పాదయాత్ర చేసిన సమయంలో మద్దతిచ్చిన వారికి కృతజ్ఞతలు చెబుతామని రైతులంటున్నారు.
ఓటర్ మహాశయులు చేసినటువంటి ఇంతట మహా అద్భుతాన్ని అండి ఆవిష్కరించారు ఇవాళ ఆంధ్రప్రదేశ్లో. అంతా ఇంత కాదు, ఇన్ని సీట్లు అప్పచెప్పారు, భారీ మెజార్టీలతో చేశారు అని అంటే అమరావతి రైతులుగా మేము చెప్పింది నమ్మారు, ఇక్కడ జరుగుతున్న అన్యాయాల్ని వాళ్ళు నమ్మారు, జరుగుతున్నటువంటి అరాచకాన్ని వాళ్ళు చూశారు కాబట్టే వాళ్ళందరూ మాకు అండగా ఉన్నారు. వాళ్ళందరికీ ముందు కృతజ్ఞత తెలియజేయడానికే ప్రత్యేకంగా మేము ఇది స్వామివారి మొక్కు ద్వారా దీన్ని కూడా మేము ప్రజల్లోకి తీసుకెళ్లాలనుకుంటున్నామండి.
అమరావతి రైతుల కోసమే, కేవలం ఆ గ్రామాల్లో ఇరవై తొమ్మిది గ్రామాల ప్రజల కోసమే వాళ్ళు ఉద్యమాలు చేస్తున్నారు అని ప్రభుత్వం చిమ్మిన విషాన్ని వాళ్ళు విరుగుడిచ్చినట్టుగా ఇంత పెద్ద గెలుపుని తెలుగుదేశం పార్టీకి, నారా చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్ర ప్రజలు అందించారండి.
అమరావతిని అభివృద్ధి చేసే నాయకుడిని ఎన్నుకుంటారో అప్పుడు వాళ్ళందరికీ కృతజ్ఞత పాదయాత్ర కింద చేద్దామని చెప్పేసి మేము ఆ రోజు నిర్ణయించుకోవడం జరిగింది. వెంకటపాలెంలోని వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర నుంచి తిరుమల తిరుపతి దేవస్థానం నాలుగు వందల కిలోమీటర్ల వరకు పదహారు రోజుల పాటు పాదయాత్ర చేస్తా ఉన్నాము. దాంట్లో ఎక్కువగా మహిళలు పాల్గొంటా ఉన్నారు.
ఆ రోజు ఎంతో బాధతో, ఎంతో ఆవేదనతో, ఏ కష్టంతో బయలుదేరాం ఆ రోజు. ఈ రోజు మాత్రం చాలా సంతోషంగా వెళ్తున్నామండి. ఆ కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి మాకు అన్ని వేళ అండగా, తోడుగా, నీడగా ఉండి బాబుగారి వెన్నంటి ఉండి అభివృ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి తోడ్పడతాడని కోరుకుంటూ సంతోషంతో మేము ఈ రోజు మళ్ళీ పాదయాత్రగా బయలుదేరి తిరుమల కొండకి వెళ్తున్నామండి.
అమరావతి ఏకైక రాజధానిగా ఉండాలనే సంకల్పంతో గతంలో రైతులు చేపట్టిన పాదయాత్రకు అన్ని జిల్లాల్లోనూ మంచి స్పందన వచ్చింది. అదే అభిప్రాయాన్ని ఇటీవలి ఎన్నికల్లో ప్రజలు ఓట్ల రూపంలో తెలియజేశారు. వైకాపాను చిత్తుగా ఓడించి అమరావతికి అండగా ఉన్న తెదేపా, జనసేన, భాజపా కూటమిని గెలిపించారు. రాజధాని రైతులు అప్పట్లో అనుకున్న అమరావతి సంకల్పం నెరవేరింది. చంద్రబాబు పాలనలో అమరావతికి పూర్వవైభవం వస్తుందనే నమ్మకం ఏర్పడడంతో ఆనందంతో రాజధాని రైతులు పాదయాత్ర నిర్వహిస్తున్నారు. రోజు ఇరవై ఐదు కిలోమీటర్ల మేర నడిచి పదహారు రోజుల్లో తిరుమల చేరుకునేలా ప్రణాళిక రూపొందించినట్లు ఐకాస నేతలు తెలిపారు.
ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ఉండాలి, మళ్ళీ బాబు గారు గెలవాలి, ఆయన వచ్చి అమరావతిని సృష్టించింది ఆయనే, అమరావతిని అభివృద్ధి చేసేది కూడా ఆయన వల్లే సాధ్యపడిద్ది.
ఆ మరి ఆయన అభివృద్ధికి కానీ ఆయన కష్టాల్లో కానీ ఆయన సీఎం అవటానికి కానీ ఆ దేవుడు దేవదేవుడు తోడుగా ఉండాలని ఆ రోజు మొక్కున్నామండి. ఆ మొక్కులు తీర్చుకుందామనే ఉద్దేశంతోనే మేము తిరుమల కొండపైకి వెళ్తున్నామండి.
ప్రజలందరూ కూడా ఒక మార్పును తీసుకొచ్చి అమరావతి ఊపిరి తీసుకునే స్థాయికి వెళ్లి ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక స్వేచ్ఛ, ఎట్లా అంటే బ్రిటిష్ పరిపాలన వదిలేసి ఇవాళ స్వేచ్ఛ స్వతంత్రమైన పరిపాలనలోకి వచ్చామని, ఒక ఫ్రీడమ్ ఆఫ్ లైఫ్ లోకి వచ్చామని చెప్పి ఎంతో సంతోషంగా నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ అమరావతి మరీ పునరుద్ధరించుకుంటుంది, మళ్ళీ అభివృద్ధి చెందుతుంది అన్న ఒక గట్టి నమ్మకంతో ఆయన్ని మళ్ళీ ఎన్నుకోవడం జరిగింది.
మనం అందరం ఒకటే, మన రాష్ట్రం కోసం మనం అందరం కలిసి నిలబడదామని నిలబడ్డాము, గెలిచాము అని ఒక యాత్ర యాత్ర కాదండి ఇది, అందరి అభీష్టం నెరవేరిన సందర్భంగా మేము భగవంతుడి కృతజ్ఞతలు తెలుపుకుంటూ భగవంతుని చెంతకు చేరుకుంటున్నామండి.
ప్రభుత్వం మారి పెద్ద ఎత్తున ఈ రోజు పరిపాలన వచ్చింది. దానికి ప్రత్యేకంగా ఈ యొక్క కృతజ్ఞత పాదయాత్ర ఉన్న ప్రత్యేకత ఏంటంటే దీంట్లో ఒక ఇరవై ఐదు మంది మహిళలు చిత్తశుద్ధితో ఎక్కడా కూడా ఈ దారి పొడుగుతున్న ఆ యొక్క పాదయాత్రని నాలుగు వందల ముప్పై రెండు కిలోమీటర్లు ఈ పాదయాత్ర చేయాలని ఒక బృహత్ సంకల్పాన్ని చేపట్టారు.
రాజధాని ప్రాంతంలో పనులు మళ్లీ ప్రారంభం కావడంతో రైతులు ఆనందోత్సాహాల్లో ఉన్నారు. ఇందుకు కారణమైన దేవుళ్లను దర్శించుకోవడం బాధ్యతగా భావించి యాత్ర చేపడుతున్నారు.